Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జాను తులసి బెడ్రూమ్లో ఉంటారు. అప్పుడు జైనందన్ జాను రూమ్లోకి వెళ్ళి నేను జానుతో రెండు నిమిషాలు పర్సనల్గా మాట్లాడాలి అని తులసితో చెప్తూ ఉంటే సరే మాట్లాడుకోండి అని తులసి రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఇక జాను సిగ్గుపడుతూ ఉంటే జైనందన్, జాను నిన్ను మొదటిసారి చూసినప్పుడే ప్రేమలో పడిపోయాను. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అందుకే స్ట్రైట్గా మీ ఇంటికి వచ్చి నా ప్రేమ గురించి చెప్పి నిన్ను నాకు ఇచ్చి పెళ్లి చేయమని మీ పేరెంట్స్ని అడిగాను అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. నాతో పెళ్ళికి నువ్వు ఒప్పుకుంటావో లేదోనని చాలా టెన్షన్ పడిపోయాను జాను. నువ్వు నాతో పెళ్ళికి ఒప్పుకున్నందుకు ఎంతో సంతోషపడిపోయాను. నా ఫస్ట్ క్రష్వి, నా ఫస్ట్ లవ్వి నువ్వే జాను అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. జాను, నాకులాగానే నీకు కూడా ఎవరైనా ఫస్ట్ క్రష్ ఉన్నారా అని జైనందన్ అడుగుతూ ఉంటాడు. ఇక జాను ఒక్కసారి షాకింగ్గా చూస్తూ ఉంటే జస్ట్ క్యాజువల్గా అడుగుతున్నాను జాను అని చెప్పి జైనందన్ అడుగుతూ ఉంటాడు. నేను ఎవరిని ప్రేమించలేదండి, నేను ఎవరినైనా ఫ్రెండ్గా మాత్రమే చూస్తాను. ప్రేమ అనేది నా లైఫ్లోకి రాకూడదు అనుకున్నాను. నా తల్లిదండ్రుల మాట ప్రకారం ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళని చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేనే కాదు, మా అక్క తులసి ఆలోచన కూడా అదే. నా తల్లిదండ్రుల పరువు తీసే పని నేను కానీ మా అక్క కానీ ఎప్పటికీ చెయ్యము అని జాను చెప్తూ ఉంటుంది. అయితే నువ్వు ఎవరిని ప్రేమించలేదా జాను అని జైనందన్ అడుగుతూ ఉంటే ఎవరిని ప్రేమించలేదు అని జాను చెప్తూ ఉంటుంది. మరి విశ్వ నీకేమవుతాడు? విశ్వాకి నీకు ఏంటి సంబంధం అని జైనందన్ అడుగుతూ ఉంటాడు. వాడు నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. నీ బెస్ట్ ఫ్రెండా? అయితే నిశ్చితార్థానికి నీ బెస్ట్ ఫ్రెండ్ అని పిలవలేదా అని జైనందన్ అడుగుతూ ఉంటాడు. విశ్వకి నిన్ననే కాల్ చేసి చెప్పాను, వాడు వస్తాడు, ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక జైనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక పంతులు గారు ముహూర్తానికి సమయం అవుతుంది, అమ్మాయి రెడీ అవుతుందా అని చెప్పి తులసిని లక్ష్మిని అడుగుతూ ఉంటారు. ఆ మాటలు జైనందన్కి వినిపిస్తాయి. జను, నీకోసం నేను ఎంతగానో తిరిగి సెలెక్ట్ చేసి ఈ చీరను నువ్వు ఎంగేజ్మెంట్ రోజు కట్టుకోవాలని తీసుకువచ్చాను. దీనిలో నీకు సంబంధించిన కాస్ట్యూమ్స్ అన్నీ ఉన్నాయి. నువ్వు ఈ చీర కట్టుకొని ఆ కాస్ట్యూమ్స్ పెట్టుకొని నా ముందుకు రావాలన్నది నా కోరిక అని జైనందన్ చెప్తూ ఉంటే ఇక జాహ్నవి సరే అండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే జను, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని జైనందన్ చీరను జాహ్నవి చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక తులసి జాహ్నవి రూమ్లోకి వచ్చి జాను రెడీ అయ్యావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే కదక్కా జై సారు బయటికి వెళ్ళింది, అప్పుడే ఎలా రెడీ అవుతాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నీ హీరో ఏమంటున్నాడే అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. పోక్కా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక మరోవైపు జయనందన్ బయట కూర్చొని విశ్వ నిశ్చితార్థానికి ఎందుకు రాలేదు, విశ్వకి జానుకి ఏదైనా ఎఫ్ఐఆర్ ఉండుంటుందా, అందుకే విశ్వ ఈ నిశ్చితార్థానికి రాలేదా అని చెప్పి జయనందన్ మనసులో ఆలోచిస్తూ ఉంటాడు. విశ్వ ఇప్పుడు ఎక్కడ ఉండుంటాడు అని జయనందన్ అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు విశ్వ బాధపడుతూ ఉంటే అప్పుడు విశ్వ వాళ్ళ అమ్మ విశ్వ దగ్గరకు వెళ్ళి, నానా విశ్వ ఏంటి అలా ఉన్నావు, నువ్వు ప్రేమించిన అమ్మాయికి నీ ప్రేమ గురించి చెప్పావా, ఆ అమ్మాయి ఏమన్నది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా నిశ్చితార్థం నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పిందమ్మా అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఏంటి నాన్న నువ్వు చెప్పేది అని చెప్పి విశ్వ వాళ్ళమ్మ అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నేను ఆ అమ్మాయికి నా ప్రేమ గురించి చెప్పటం ఆలస్యం అయిపోయింది, ఆ అమ్మాయికి నిశ్చితార్థం కూడా అయిపోతుంది అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. నానా విశ్వ, మనం ఇప్పుడే వెళ్ళి ఆ అమ్మాయితో నీ ప్రేమ గురించి చెప్దాము అని చెప్పి చెప్తూ ఉంటే, వద్దమ్మా ఇప్పుడు చెప్పినా కూడా ఎలాంటి ఉపయోగం ఉండదు అని విశ్వ చెప్తూ ఉంటాడు. నానా విశ్వ నువ్వు బాధపడుతుంటే చూడలేకపోతున్నాను అని వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. అప్పుడే విశ్వ వాళ్ళ పే నాన్నగారు వచ్చి ఏంటి దేనికి బాధపడుతున్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏం లేదు నానా అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అమ్మా నిశ్చితార్థానికి టైం అవుతుంది, అమ్మాయిని తీసుకొస్తారా అని చెప్పి పంతులు గారు పిలుస్తూ ఉంటారు. ఇక అప్పుడు జాహ్నవి జయనందన్ ఇచ్చిన కాస్ట్యూమ్స్ శారీ కట్టుకొని అలా బయటికి వస్తూ ఉంటే జయనందన్ జాహ్నవిని అలానే చూస్తూ ఉంటాడు. ఏ జాను, నీ హీరో ఎలా చూస్తున్నాడో చూడు, నిన్ను తినేసేలా చూస్తున్నాడు అని తులసి చెప్తూ ఉంటే, పోక్క నాకు సిగ్గేస్తుంది అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక తులసి జానుని తీసుకొచ్చి జయనందన్ పక్కన కూర్చోబెడుతుంది. శారీ చాలా బాగుంది జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. Thank you sir అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. అమ్మ ఇక నిశ్చితార్థం మొదలు పెడదాము అని పంతులు గారు శ్రీనివాస్ కుటుంబ సభ్యులందరికీ చెప్పి మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే జయనందన్ జానుని చూస్తూ ఉంటాడు. జాను సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అబ్బాయికి అమ్మాయి తల్లిదండ్రులు వచ్చి బట్టలు పెట్టండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు శ్రీనివాస్ లక్ష్మి జయనందన్కి బట్టలు పెడతారు. అబ్బాయి బంధువులు కూడా వచ్చి అమ్మాయికి బట్టలు పెట్టండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. నాకు ఎవరూ లేరు పంతులు గారు అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఆచారం పాటించాలి కదా బాబు, ఎవరూ లేరంటే ఎలా కుదురుతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఏంట్రా అలా చూస్తున్నారు, అబ్బాయి తరపున జానుకి నువ్వు నీ భార్య వాణి ఇద్దరు కూడా బట్టలు పెట్టండి అని బామ్మ చెప్పడంతో సంతోష్ వాణి ఇద్దరు కూడా జానుకి బట్టలు పెడతారు. ఇక బట్టలు పెట్టడం పూర్తవగానే అబ్బాయి అమ్మాయి ఉంగరాలు మార్చుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు.
ఇక జాను జయనందన్ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంగరాలు మార్చుకుంటూ ఉంటారు. అబ్బాయి అమ్మాయి తరువాత దండలు కూడా మార్చుకోండి అని పంతులు గారు చెప్పడంతో జాను జయనందన్ ఒకరికొకరు దండలు మార్చుకుంటూ ఉంటారు. ఇక పెద్దలందరూ కూడా జాను జయనందన్ మీద అక్షంతలు వేస్తూ ఉంటారు. కంగ్రాచులేషన్స్ జాను, కంగ్రాచులేషన్స్ జయనందన్ గారు అని తులసి చెప్తూ ఉంటుంది. బావగారు కంగ్రాచులేషన్స్ అని సంతోష్ హరీష్ చెప్తూ ఉంటారు. అయ్యా శ్రీనివాసరావు గారు, నిశ్చితార్థం ఇంతటితో పూర్తయింది. మంచి ముహూర్తం చూసి పెళ్లి కూడా ఖాయం చేద్దాం అని పంతులు గారు చెప్తూ ఉంటే, ఆ మంచి ముహూర్తం ఏదో మీరే చూసి చెప్పండి పంతులు గారు అని చెప్పి శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. తప్పకుండానయ్యా, మీరు నాకు టచ్లో ఉండండి, నేను మీకు ఫోన్లో చెప్తాను అని పంతులు గారు చెప్తూ ఉంటే, సరే పంతులు గారు అని శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. మామయ్య గారు ఇక నేను కూడా బయలుదేరుతాను అని జయనందన్ చెప్తూ ఉంటే, సరే బాబు అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. జాను బాయ్ అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటే, బాయ్ సార్ అని జాను చెప్తూ ఉంటుంది. ఇక శ్రీనివాస్ కుటుంబ సభ్యులంతా కూడా జయనందన్ కారు వరకు వెళ్ళి పంపించి వస్తారు. ఇక శ్రీనివాస్ లక్ష్మి ఇంట్లోకి వస్తూ, ఏమండి మన చిన్నమ్మాయి నిశ్చితార్థం మంచిగా జరిగిపోయింది, పెళ్ళి కూడా ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా జరిగిపోతే సంతోషంగా ఉంటుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఎటువంటి అడ్డంకులు అవరోధాలు అంటే ఏంటి అత్తయ్య అని కీర్తి అడుగుతూ ఉంటుంది. తులసి పెళ్లిలాగా ఆగిపోతుందేమోనని అత్తయ్య మామయ్య భయపడుతున్నట్టున్నారు అని వాణి చెప్తూ ఉంటుంది. ప్రతిసారి తులసి పెళ్లి గురించి ఎందుకు మీరు ప్రస్తావన తీసుకొస్తున్నారు అని బామ్మగారు కీర్తి వాణిలపై విరుచుకుపడుతుంది. ఇక మరోవైపు కనిష్క ఫోన్కి ఒక ఫోటో వస్తుంది. కనిష్క ఫోటోని చూసి వెంటనే ఆ నెంబర్కి కాల్ చేస్తుంది. ఎవరు ఈ ఫోటో తీసింది అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. నిన్న మీరు సార్ కారులో వస్తుంటే మేమే తీసాం మేడం అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. తీస్తే తీశారు, ఈ ఫోటో రేపు పేపర్లో రావాలి అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటే, సరే మేడం మీరు చెప్పిన విధంగానే పేపర్లో వేపిస్తాము అని చెప్పి వాళ్ళు ఫోన్లో చెప్తూ ఉంటారు. మ్యాటర్ ఏం రాయాలంటే అని కనిష్క వాళ్ళకు ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. ఇక మర్నాడు ఉదయమే కనిష్క సిద్ధు ఫోటో పేపర్లో వస్తుంది. పేపర్లో ఉన్న ఫోటోని బసవరాజు చూసి, అమ్మా ఈ ఫోటో చూసావా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఆ ఫోటోలో ఏముందిరా ఇష్యూ ఇష్యూ అంటున్నావు అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. కనిష్క సిద్ధుల ఫోటో పేపర్లో వేశారు, పెళ్లి పీట లెక్కబోతున్నారు అని రాశారు అని చెప్పి బసవరాజు కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే కనిష్క వస్తుంది. కనిష్క ఫోటోని చూసి ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు అని బసవరాజుని అడుగుతూ ఉంటుంది. అప్పుడు బసవరాజు ఈ ఫోటో పేపర్లో వేపించింది ఎవరమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేనే వేపించాను, ఇందులో తప్పేముంది అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. అప్పుడే సిద్ధు వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పేపర్లో ప్రకటన చూసి కంగారు పడుతున్నారు మామయ్య గారు అని చెప్పి నీలవేణి చెప్తూ ఉంటుంది. పేపర్లో ప్రకటన ఏంటది, ఇలా ఇవ్వండి అని చెప్పి సిద్ధు పేపర్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. పెళ్లి పీట లెక్కబోతున్న కనిష్క సిద్ధు అని పేపర్లో చూసి సిద్ధు షాకింగ్గా ఈ ప్రకటన రాసింది ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు.
పేపర్లో ప్రకటన రాసింది పేపర్ వాళ్ళు, వేపించింది మాత్రం నేనే సిద్ధు అని కనిష్క చెప్తూ ఉంటుంది. ఇలా ఎందుకు ప్రకటన వేపించావు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. త్వరలో మనం పెళ్లిపీట లెక్కబోతున్నాం కదా, ఆ విషయం అందరికీ తెలియాలి కదా సిద్ధు, అందుకే వేపించాను అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. నిన్ను పెళ్లి చేసుకుంటానని నేను చెప్పానా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మీ నాన్న బసవరాజు గారు మా నాన్న మునిస్వామికి మాటిచ్చారు, నీకు నాకు పెళ్లి జరిపిస్తానని అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఏంటి నాన్న కనిష్క చెప్పేది నిజమా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అది సిద్ధు అది అని చెప్పి బసవరాజు కంగారు పడుతూ ఉంటాడు. నిజం చెప్పండి నాన్న అని సిద్ధు అడుగుతూ ఉంటే, అవును సిద్ధు, మొన్న గుడిలో జరిగిన తంతు అదే అని చెప్పి సిద్ధు వాళ్ళ వదిన చెప్తూ ఉంటుంది. నాన్న నాకు చెప్పకుండా మీరు ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నారు? నాకు కనిష్కను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయి పేరు కళ్యాణి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయికి నా ప్రేమ గురించి చెప్పి నా ప్రేమను ఆ అమ్మాయికి పరిచయం చేయాలనుకుంటున్నాను, అంతేకాని మీరు చెప్పిన ఈ కనిష్కను నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోను, కనిష్క మెడలో తాళి కట్టను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు నేనెవరో తెలుసు కదా, మేయర్ మునిస్వామి కూతుర్ని, నాతోనే నువ్వు ఆటలాడుకుందాం అనుకుంటున్నావా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నువ్వు మేయర్ కూతురువైనా నాకు అనవసరం, నేను కళ్యాణిని ప్రేమిస్తున్నాను, కళ్యాణిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.